హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అరటికాయ ఆవ పెట్టిన కూరని చూపిస్తున్నానండి. ముందుగా ఆవ కోసం కప్పులోకి 1.5 స్పూన్ల ఆవాలని తీసుకోవాలి. 2 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకుని చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకుని ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే మెత్తగా గ్రైండ్ అవుతుందండి. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని ఉడికించుకోవడం కోసం గిన్నెలోకి సగానికి వాటర్ తీసుకుని మీడియం సైజుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్ట్ వేసుకుని కలుపుతూ ఉడికించుకోవాలి. అరటికాయ ముక్కలు త్వరగా ఉడకాలనుకుంటే కుక్కర్లో అయినా పెట్టుకుని ఉడికించుకోవచ్చండి. ఇలా విడిగా అయితే కొద్దిగా టైం పడుతుంది. అరటికాయ ముక్కలు ఉడుకుతూ ఉండగా మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న ఆవాలు, ఎండుమిర్చి వేసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వలన తక్కువ క్వాంటిటీ అయినా మిక్సీలో చాలా మెత్తగా గ్రైండ్ అవుతుందండి. ఇదే విధంగా పులిహోరలో కూడా మనం ఈ ఆవు పిండిని కలుపుకోవచ్చండి. ఇప్పుడు అరటికాయ ముక్కల్ని ఈ విధంగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇలా ఉడికిన అరటికాయ ముక్కల్ని ఒక 80% పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటెతోటి కానీ మెత్తగా మెదుపుకోవాలి. మరీ ముద్దగా ఉంటే కూర అంత బాగోదండి. అక్కడక్కడ అరటికాయ ముక్కలు తగులుతుంటే చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని రుచికి తగినంత సాల్టు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని చిక్కటి రసం వేసుకుని కలుపుకోవాలి. 1-2 నిమిషాల పాటు స్టవ్ మీద పెట్టుకుని కలుపుతూ ఉంటే చాలా దగ్గరగా ఉడుకుతుందండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. నూనె వేడైన తర్వాత 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, 1 స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర, ఒక ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఈ పోపు అంతా ఇలా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక 4 రెమ్మల కరివేపాకు వేసుకోండి. ఇలాంటి కూరలకి పోపు అనేది ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు ఒక్క పావు స్పూను ఇంగువ పొడిని వేసుకుని ఉడుకుతూ ఉన్న అరటికాయ కూరలో ఈ పోపుని వేసుకుని కలుపుకోవాలి. వేడివేడి అన్నంలోకి ఈ కూరని వేసుకుని వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకుని కలుపుకుంటే నిజంగా అద్భుతంగా ఉంటుందండి. ఇలా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. ఈ విధంగా కలుపుకుని బాగా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మాత్రమే మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఆవపిండిని వేసుకోవాలి. వేడి మీద ఆవపిండిని వేసుకుంటే కూర అనేది చేదొస్తుందండి. అందువల్ల చల్లారిన తర్వాత మాత్రమే ఆవపిండిని వేసుకుని కలుపుకోవాలి. చల్లారితే కూర మరింత దగ్గర పడుతుందండి. చూసారు కదండి ఏ విధంగా ఉందో. ఇప్పుడు పొట్లకాయ పోపు కూరని చూద్దాము. పొట్లకాయ పోపు కూర ఇలా చేశారంటే అన్నం చపాతీలోకి తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్ల నూనెని వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత 2 స్పూన్ల వరకు పోపు దినుసులు శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకుని పోపు అంతటిని దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక్క పావు స్పూను ఇంగువని వేసుకోండి. అన్ని కూరల్లోకి ఇంగువ అనేది చాలా బాగుంటుంది, అరుగుదలకి కూడా మంచిది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని ఒక నిమిషం కలుపుకున్న తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని వేసుకోవాలి. పొట్లకాయ పైన ఉండే తెలుపుదనం అనేది పోవాలంటే కొద్దిగా సాల్ట్ వేసి రుద్దినట్లయితే ఆ తెలుపుదనం అనేది పోయి పసరు వాసన రాకుండా కూర అనేది చక్కగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపుని వేసుకుని కలుపుకోవాలి. మన ఛానల్లో పొట్లకాయతో చేసిన మరికొన్ని రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక్కసారి చూడండి. మూత పెట్టుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే కూర అనేది చాలా చక్కగా ఉంటుందండి. ఇలా పొట్లకాయ అంతా బాగా దగ్గరగా ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒక అర స్పూను కారం, పావు స్పూను గరం మసాలా, పావు స్పూను ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర పొడి, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని ఈ పొట్లకాయ పోపు కూరని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. సాంబారు, పులుసులు, రసం చేసినప్పుడు సైడ్ డిష్గా నలుచుకోవడానికి కూడా బాగుంటుందండి. గుత్తి వంకాయ ధనియాల కారం వేపుడిని తయారు చేయడం కోసం వంకాయల్ని వీడియోలో చూపించిన విధంగా 4 భాగాల కింద గుత్తిగా కట్ చేసుకోవాలి. పైన ఉండే ముచికిని మరీ ఎక్కువగా తీయకుండా ఇలా కొంచెం తీస్తే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. ధనియాల కారం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 3 స్పూన్ల ధనియాలు, 2 స్పూన్ల శనగపప్పు, 1 స్పూను మినపప్పు, ఒక పావు స్పూను జీలకర్ర, కొన్ని మెంతి గింజలు వేసుకుని ఒక 4 ఎండుమిర్చిని ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఆయిల్ అనేది ఎక్కువగా వేస్తే మనకి మిక్సీ అనేది ఫైన్గా గ్రైండ్ అవ్వదండి. అందువల్ల ఒక స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవన్నీ సమానంగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. వంకాయల్ని ప్లేట్లోకి తీసుకుని వాటర్ లేకుండా డ్రై చేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, రుచికి తగినంత సాల్టు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకుని చిక్కటి గుజ్జుని ఒక 2 స్పూన్లు వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి వంకాయల లోపల ఈ విధంగా స్టఫ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అదే మీరు కూర చేస్తున్నారనుకోండి, ఆయిల్లో వంకాయలు వేసిన తర్వాత ఈ కారం కూడా వేసేసుకుని మనం మూత పెట్టుకుని మగ్గించుకోవచ్చు. మనం ఫ్రై చేస్తున్నాం కాబట్టి వీడియోలో చూపించిన విధంగా వంకాయ లోపల ఇలా ధనియాల కారాన్ని స్టఫ్ చేసుకుంటే ఫ్రై చేయడానికి వీలుగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలాగే అన్ని వంకాయలకి స్టఫ్ చేసుకుని రెడీ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయల్ని వేసుకుని సన్నటి సెగ మీద మూత పెట్టుకుని మగ్గించుకుంటే వంకాయలు అనేవి సమానంగా వేగుతాయండి. మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుతూ వంకాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చివరిగా ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుంటే అద్భుతంగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి నలుచుకుని తినచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు కందా బచ్చలి ఆవు పెట్టి కూరని చూద్దాము. ఈ కూరకి ఈ రకమైన బచ్చలి ఆకుని తీసుకోవాలండి. ఇందులో 2 రకాల బచ్చలి ఆకులు ఉంటాయి. కందని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వాటర్లో సాల్ట్, పసుపు వేసి ఒక్క 10 నిమిషాలు ఉంచితే కందలో దురద ఏమైనా ఉంటే తగ్గుతుందండి. ఇప్పుడు కుక్కర్లోకి కట్ చేసి పెట్టుకున్న కంద ముక్కల్ని వాటర్ లేకుండా వేసుకోవాలి. అదేవిధంగా బచ్చలి ఆకుని కూడా వేసుకోవాలి. బచ్చలి ఆకుని నేను కాడలతో పాటు వేస్తున్నానండి. కాడల్లో ఫైబర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను సాల్టు, ఒక గ్లాసు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ కూర మెత్తగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. కందని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే చాలా త్వరగా ఉడుకుతుందండి. ఇప్పుడు పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటెతోటి కానీ మెత్తగా మెదుపుకోవాలి. మన ఛానల్లో మరికొన్ని ప్రసాదం రెసిపీస్ ఉన్నాయి, ఒక్కసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకుని రసం తీసుకున్న చిక్కటి చింతపండు గుజ్జుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా తీసుకోవాలి. రుచికి తగినంత సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేరుశనగ నూనె కానీ లేదంటే నువ్వుల నూనె కానీ వేసుకోండి, చాలా బాగుంటుంది. నూనె వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని పోపు అంతా వేగిన తర్వాత కొద్దిగా ఇంగుని కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకుని ఉడికించి పెట్టుకున్న కందా బచ్చలిని వేసుకుని కలుపుకోవాలి. వేడి మీదే చింతపండు గుజ్జుని వేయడం వలన ఆ వేడికే చింతపండు గుజ్జు అనేది కందా బచ్చలికి బాగా అంటుతుందండి. వేడి మీద ఇలా కూర జారుగా అనిపిస్తుందండి, చల్లారితే దగ్గర పడుతుంది. ఈ విధంగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం ఆవపిండిని కూరలో కలుపుకోవాలండి. ఆవ కోసం కప్పులోకి 1.5 స్పూన్ల ఆవాలని మిక్సీ జార్లో కానీ లేదంటే రోట్లో కానీ మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఇలా పొడి చేసుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల నువ్వుల నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ వేసుకుని కలుపుకోవాలి. ఇందాక మనం అరటికాయ కూర చేసినప్పుడు ఆవాలు ఎండుమిర్చిని నానబెట్టుకుని మిక్సీ చేసుకున్నాం కదండి, అలాగ కూడా ఈ కూరలో వేసుకుని కలుపుకోవచ్చు. ఇలాగ చేసినా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఆవపిండిని కూరలో వేసుకుని కలుపుకోవాలి. ఇలా ఆవపెట్టి చేసిన పులిహోరలైనా కూరలైనా అప్పటికప్పుడు కంటే కొద్దిగా ఊరిన తర్వాతే రుచి అనేది చాలా బాగుంటుందండి. ఈ కూర మరుసటి రోజుకి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఎంతో సింపుల్గా 4 రకాల కూరల్ని. Thanks for watching.